టిడ్కో ఇళ్ల పరిస్థితి ఎలా ఉందో చూసుకున్నట్లయితే కట్టను లేరు, కట్టినవి ఇవ్వను లేరు. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఎలా ఉందన్నమాట. సో టిడ్కో ఇళ్ల పరిస్థితి ఇప్పుడు మీరు చూసుకోవచ్చు. తెదేపా ప్రభుత్వ హయాంలో నిర్మించిన టిడ్కో గృహాలపై వైకాపా ప్రభుత్వం పగపట్టినట్లుగా కనిపిస్తుంది. తెదేపా హయాంలో దాదాపుగా పూర్తయిన టిడ్కో గృహాలను కేటాయించేందుకు ప్రస్తుత ప్రభుత్వం ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు. ఇలా ఒక్క ప్రాంతంలో కాదు, అనేక ప్రాంతాలు ఇదే పరిస్థితి. ఇప్పటివరకు గృహాలు 90% పనులు పూర్తి చేసినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కరికి కూడా చాలా తక్కువ మందికి అయితే టిడ్కోలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. వాస్తవంగా చూసుకుంటే టిడ్కోల పరిస్థితి ఎలా తయారైందంటే ఒక దెయ్యాల కొంపలా అయితే తయారైనాయి. మొత్తం చెదలు పట్టేసి మొత్తం ఎలా పడితే అలా తయారయ్యాయి అనమాట. సో ఇక ఈ చాలామంది లబ్ధిదారులు కూడా ఆశలు కూడా సన్నగిలుతున్నాయి. ఇంకా టిడ్కో ఇల్లు ఇస్తారా ఎవరని చెప్పేసి, ఎందుకంటే ఎలక్షన్స్ కూడా దగ్గర వచ్చేస్తున్నాయి కదా. ఇంకా ఎలక్షన్స్ ఒక నెలలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇంకా ఎవరికైతే టిడ్కో ఇవ్వలేదో వాళ్ళందరికీ కూడా ఇంకా అనుమానమైన మాట. ఎందుకంటే ఎన్నికల తర్వాత వచ్చే ప్రభుత్వం మీద ఆధారపడి అయితే ఉంటుంది అది టిడ్కోలు ఎవరికి ఇస్తారు, ఎవరు ఇస్తారు ఏంటనేది. సో ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం టిడ్కో ఇళ్ళ పరిస్థితి అయితే ఇంత దారుణంగా ఉంది, లబ్ధిదారుల పరిస్థితి. ఇలాగే ప్రతి లేటెస్ట్ అప్డేట్ మీకు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.